జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో నలభై మూడు నలభై నాలుగు శ్లోక నామార్థాలు. ఇవి రెండు కూడా పుబ్బ నక్షత్రానికి చెందినవి. ముందుగా నలభై మూడవ శ్లోక నామార్థాలు. రామః అంటే ఆనంద స్వరూపుడు, విరామః అంటే ముగింపు స్థానమైనవాడు. అన్ని ప్రాణులకు ప్రళయ సమయంలో కలిగే ముగింపు ఆయనలోనే ఉంది. విరతః అంటే విషయ సుఖాల మీద ఆసక్తి లేనివాడు, జీవుల కోరికలను నశింపజేయువాడు. మార్గః మార్గమై ఉన్నవాడు. నేయః అంటే చేర్చబడేవాడు. నయః చేర్చువాడు, మార్గదర్శి. అనయః తనకు వేరొక మార్గదర్శి అవసరం లేనివాడు. వీరః అంటే విక్రమవంతుడు, శూరుడు. శక్తిమతాం శ్రేష్ఠ బ్రహ్మాది శక్తివంతుల కంటే కూడా శ్రేష్ఠుడు. ధర్మః ధర్మస్వరూపుడు. ధర్మ విదుత్తమః ధర్మం తెలిసిన వారందరికంటే గొప్పవాడు. ఇప్పుడు నలభై నాలుగవ శ్లోక నామార్థాలు. వైకుంఠ అంటే ఆటంకాలను తొలగించడాన్ని వికుంఠం అంటారు. దానికి కర్త అయినవాడు పరమాత్మ, అందుకు వైకుంఠుడు అంటారు. భక్తుల ఆటంకాలను తొలగించి పరమపదం చేర్చేవాడు కాబట్టి వైకుంఠుడు. పురుషః అంటే పురాతనుడు, అన్నింటికంటే ముందే ఉన్నవాడు. ఇంకో రకంగా ఆయన అన్ని పాపాలను తుడిచివేయగలవాడు. ప్రాణః ప్రతి జీవిలోనూ ప్రాణశక్తి రూపంలో చైతన్యాన్ని ఇచ్చేవాడు. ప్రాణదః అంటే సృష్టిలో ప్రాణాలు ఇచ్చేవాడు, ప్రళయ సమయంలో ప్రాణాలు తీసేవాడు. ప్రణవః ఓంకార శబ్దంతో జీవులచే ప్రార్థింపబడువాడు, నమస్కరించబడువాడు. పృథుః విశ్వంగా వ్యాపించినవాడు. హిరణ్యగర్భః తేజస్సుతో కూడిన బ్రహ్మాండాన్ని తనయందు దాల్చినవాడు. శత్రుఘ్నః శత్రువులను నశింపజేయువాడు. వ్యాప్తః వ్యాపించి ఉన్నవాడు. వాయుః అంతటా వ్యాపించి చరించేవాడు. అధోజాక్షః క్షీణత లేనివాడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.